Welcome to Rajahamsa T V. R P అంటే kirak rp అంటే కూడా మీ అందరికీ బాగా పరిచయం. అతని గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. జబర్దస్త్ షోతో బాగా పాపులారిటీ సంపాదించుకున్నాడు. ఆ తర్వాత ఆయన నెల్లూరు చేపల పులుసు అంటూ కూడా ఒకటి రన్ చేసుకుంటూ దాని బ్రాంచ్ల వరకు రకరకాలుగా ఆయన దానిపైన ఆయన చేసుకుంటూ పోతున్నారు. అయితే ఇప్పుడు ఆయన కొన్ని కామెంట్స్ ఏవైతే చేశారో అవి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎంత ఆసక్తికరంగా మారాయో అందులో నెల్లూరు రాజకీయాలు మరింత ఆసక్తిని కూడా రేకెత్తిస్తున్నాయి. నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అలాగే ఆయన సతీమణి ప్రశాంతి రెడ్డి ఇక్కడ కొవ్వూరు ఎమ్మెల్యేగా బరిలో కూడా నిలిచారు. అయితే ప్రశాంత్ రెడ్డి పైన ప్రత్యర్థి పార్టీకి చెందినటువంటి వారు ట్రోలింగ్స్ చేస్తున్న విషయం తెలిసిందే. తాజాగా దీనికి పైన దీనిపైన అంటే దీనిపైన ఆమె స్పందిస్తూ కొంత భావోద్వేగానికి కూడా గురయ్యారు. ఈ విషయం పైన జబర్దస్త్ మాజీ కమెడియన్ అయినటువంటి అలాగే నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు యజమాని అయినటువంటి kirak rp కూడా స్పందించారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారని కూడా తెలిపారు. ఎంతో హుందాతనంతో రాజకీయాలు చేస్తే ఆయన్ని పోగొట్టుకోవడం వైసీపీ దౌర్భాగ్యం అనేసి కూడా అన్నారు. వేమిరెడ్డి కుటుంబం గురించి తప్పుగా మాట్లాడడం తనకు ఎంతో బాధ కలిగించిందనేసి కూడా ఆ విషయం గురించి తెలిసిన వెంటనే నేను స్పందించాలంటూ కూడా తన భార్య ప్రెస్ మీట్ను పంపించిందనేసి కూడా ఆర్పీ వెల్లడించారు. అయితే కొవ్వూరులో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తరపున ప్రచారం చేస్తానని కూడా ఆర్పీ తెలిపారు. నెల్లూరు రాజకీయాల్లో ఎప్పుడూ లేని విధంగా కూడా ఎందుకు మహిళలను టార్గెట్ చేస్తున్నారు అని కూడా ప్రశ్నించారు. కొవ్వూరులో ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి గెలుస్తారని ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలతోనే అది అర్థమైపోతుందని కూడా తెలిపారు. నెల్లూరు నుంచి వేమిరెడ్డి రెండు లక్షల మెజారిటీతో గెలవబోతున్నారన్నారు. వేమిరెడ్డికి షుగర్ ఉందని ప్రసన్న కుమార్ రెడ్డికి చీప్గా మాట్లాడారనేసి కూడా అన్నారు. ఈ రోజుల్లో చిన్న పిల్లలకు కూడా షుగర్ వస్తుందనేసి కూడా ఆర్పీ తెలియజేశారు. వేమిరెడ్డి కుటుంబం నుంచి గురించి మనం తప్పుగా మాట్లాడితే ఊరుకునేదే లేదనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. తాను కూడా రంగంలో దిగి ఒక్కొక్కరి తాట తీస్తానంటూ కూడా ఆర్పీ వార్నింగ్ ఇచ్చాడు. ఏదైనా తప్పు చేస్తే దాని గురించి మాట్లాడాలి కానీ వ్యక్తిగతమైనటువంటి విషయాల గురించి మాట్లాడడం సబబు కాదనేసి కూడా ఆర్పీ వ్యాఖ్యానించారు. తాను కొవ్వూరు వస్తున్నానని ఎవరు ఆపుతారో చూద్దామనేసి కూడా, కుదిరితే నన్ను ఆపండి అంటూ కూడా ఆర్పీ సవాల్ విసిరారు.
ఈ విధంగా నిజంగా వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది ఏం మాట్లాడతారో ఏం చేస్తారో కూడా తెలియదు. కానీ కొంత వ్యక్తిగతమైనటువంటి దోషంలో కూడా, అంటే వాళ్ళు మాట్లాడలేరా? వైసీపీ వాళ్ళు ఒకరు మాత్రమే మాట్లాడతారా? వాళ్ళు అది పద్ధతి కాదు అని పక్కన పెట్టడం వల్లే వాళ్ళు మాట్లాడట్లేదు. కానీ అది తప్పు అని వాళ్ళు భావించారు కాబట్టి వాళ్ళు మీ వ్యక్తిగతమైనటువంటి జీవితాల గురించి మాట్లాడట్లేదు. కానీ వాళ్ళు మాట్లాడాలనుకుంటే వాళ్ళ చేత కాదా? ఇది నిజంగా వైసీపీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా భావించి ఇకనైనా సరే వ్యక్తిగతమైనటువంటి విషయాలను దూషించకుండా రాజకీయంగా మాట్లాడండి, రాజకీయంగా వ్యాఖ్యలు చేయండి, అంతేకాని వ్యక్తిగతమైనటువంటి దూషణలకు పోకూడదు. అది కొంత నిజంగా ప్రజాప్రతినిధులు చేస్తున్నటువంటి ఇటువంటి దూషణలు ఏవైతే ఉన్నాయో సిగ్గుచేటుగా మనం చెప్పుకోవాలి. కాబట్టి ఆర్పి చేసినటువంటి ఈ సవాలు ఏ విధంగా ఉండబోతుంది? ఆర్పి నిజంగా ఈసారి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిని అలాగే ప్రభాకర్ రెడ్డికి సంబంధించి కూడా ఆయన ప్రచారం చేస్తున్నా అంటున్నారు. చూద్దాం ఈ ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అలాగే ప్రశాంత్ రెడ్డి ఇద్దరు కూడా గెలుస్తారా లేదని కూడా మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం rajahamsa tv ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.